స్కూల్లో జరిగిన స్టూడెంట్స్ ఫేర్వెల్ పార్టీ మరియు ఫుడ్ ఫెస్టివల్ కూడా చాలా గొప్ప ఘనంగా నిర్వహించారు. విద్యార్థులంతా వివిధ రకాల వంటకాలతో వచ్చి అందరికీ కూడా, టీచర్స్ అందరికీ కూడా చాలా రంజింపజేసి వచ్చిన అతిథులను కూడా. నేను Mayabrahma Narasimha, special judicial magistrate officer in charge Vikarabad, మరియు స్థానిక ఏసీపీ గారు శశాంక్ రెడ్డి గారు కూడా చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏదో కార్యక్రమానికి వచ్చి మన అందరి తరఫున విద్యార్థులను మంచిగా తీర్చిదిద్దుతున్న మధుర విద్యాలయ హై స్కూల్ యాజమాన్యం ఆర్జేఎల్ ప్రసాద్ గారు మిత్రుడు మరియు మేడం రాజేశ్వరి గారు ప్రిన్సిపల్ గారు, ఇంకా టీచర్స్ అందరూ కూడా చాలా చక్కగా వీళ్ళకు విద్యా బోధించి వాళ్ళు తీర్చిదిద్దుతున్నందుకు అందరికీ నా మనసారా అభినందన తెలియజేస్తూ, ఈ విద్యార్థులు ఇంకా ఎన్నో రంగాల్లో పై పైకి రావాలి, పెద్ద చదువులు చదవాలి, పెద్ద చదువు చదివి ఉన్నత స్థానంలో రావాలని మనసారా కోరుకుంటూ వీరికి మరొకసారి నేను అభినందన తెలియజేస్తూ అందరికీ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తాను.
ఈరోజు మా మాతృ విద్యాలయ హై స్కూల్లో జరిగిన ఫుడ్ ఫెస్టివల్ మరియు 10th class స్టూడెంట్స్కి ఫేర్వెల్ జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా పాత చిరకాల మిత్రులు, పాత మిత్రులు, స్పెషల్ క్లాస్ మరి మెజిస్ట్రేట్ వికారాబాద్ మాయబ్రహ్మ నరసింహ గారు, మరి ఇక్కడ స్థానిక ఏసీపీ శశాంక్ రెడ్డి గారు వచ్చారు. వారి మెసేజ్ మా స్టూడెంట్స్కి చాలా బాగా వివరించారు. వాళ్ళ భవిష్యత్తులో ఏం కావాలనేది అన్ని వివరంగా వివరించారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you very much.
ఉంది. దాన్ని ఏం చేయాలి? మీరు పాయింట్స్ రాసుకోవాలి, ఇంపార్టెంట్ పాయింట్స్ రాసుకోవాలి. మాకు ఎవరు చెప్పలేదు మేము చదువుకున్నప్పుడు. మీరు పారాగ్రాఫ్లో ఒక 4 పాయింట్స్, ఇంకొక రెండో పారాగ్రాఫ్లో ఒక 4 పాయింట్స్, ఇయర్స్ ఉంటాయి, వాళ్ళ పేర్లు ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. మీరు వీణ ఒక నోట్బుక్ తీసుకొని ఇప్పుడు మీరు పాయింట్స్ రాసుకుంటే రేపు ఎగ్జామ్లో, రేపు ఉంది ఎగ్జామ్ అనగా ఈరోజు మనం చదువుకుంటే ఆ పాయింట్స్ గుర్తుంటే మీకు 10 మార్క్స్కి ఖచ్చితంగా 5 మార్కులు పడతాయి. ఇంకా తెలివి ఐక్యూ ఎక్కువ ఉన్నోడికి, ముందు నుంచి చదువుకున్నోడికి 10కు 10 మార్క్స్ వస్తాయి. ఇది ఖచ్చితంగా మీరు పాయింట్స్ రాసుకోండి, నోట్ పెట్టి. అసలే రానికే రానికి ఏం చేయాలా? పాయింట్స్ రాసుకోవాలి, లెసన్ వైజ్గా పాయింట్స్ రాసుకోవాలి. ఇవాళ కొత్తగా ఉంటుంది ఏదైనా లెసన్, ఇవాళ కొత్తగా అనిపిస్తుంది, రేపు పాతగా అయిపోతుంది. ఇవాళ చదువు ఎగ్జామ్ సెంటర్కి వచ్చి నీకు ఎస్ఐ జాబ్ వచ్చిందంట రా అన్నాడు. ఇది క్వశ్చన్ పేపర్ చదువుతాం వస్తుందో రాదో తెలియదు గ్రూప్ 1 కాబట్టి అది వచ్చిన జాబ్ ఎందుకు పోగొట్టుకోవాలని చెప్పేసి బయటకు వచ్చి మళ్ళీ మెడికల్ టెస్ట్ పోయి 96 జనవరిలో జాబ్లో చేరిన పోలీస్ డిపార్ట్మెంట్. కాబట్టి నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఎందుకు చెప్తున్నా అంటే మీరు కష్టపడాలి, సంతోషంగా హ్యాపీగా ఉండాలా కొద్దిసేపు. ఏది అది కూడా మీరు ఎట్లుండాలా? గారికి, ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన నరసింహ సార్ గారికి, ప్రిన్సిపల్ సార్ గారికి, మా ఎస్ఐ గారికి, ఇన్స్పెక్టర్ గారికి, మీ అందరికి, ముఖ్యంగా మీ అందరికీ, మీరు లేకపోతే మేము లేము ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ మేడం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు కొత్త వారికి ఈ ఎవరైతే 10th class complete చేసుకొని పోతున్నారో మీకు అందరికి ఫేర్వెల్ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఫుడ్ డే అనుకుంటారు కదా, అందరికీ కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. Thank you madam.
Jessica, go in the.